వరద ప్రభావిత ప్రాంతాల్లో రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా పర్యటించారు. మొంథా తుఫాన్ ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో నంద్యాల పట్టణంలోని లోతట్టు ప్రాంతాల పరిస్థితిని రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి బుధవారం పరిశీలించారు. కుందు నది పరివాహక ప్రాంతం నందమూరి నగర్ వైపు road, YSR Nagar, Peddakottala, Shyam Nagar, Chamakalva, Shramadana bridge, SBI colony, Sri Ramakrishna PG కళాశాల సమీపంలోని ప్రాంతాల్లో పర్యటించి వరద నీటి ప్రవాహం, కాలువల సామర్థ్యం మరియు నివారణ చర్యలను సమీక్షించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు తమ ప్రాంతాల్లో ఎదుర్కొంటున్న ఇబ్బందులను మంత్రి మరియు కలెక్టర్ల దృష్టికి తీసుకుని వచ్చారు. అధికారులు వెంటనే అవసరమైన చర్యలు చేపట్టాలని మంత్రి ఫరూక్ ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాల సమయంలో ప్రజల భద్రతే ప్రభుత్వానికి సేవగా పేర్కొన్నారు. ప్రస్తుతం కుందు నది పరివాహక ప్రాంతాల్లో నీటి మట్టం పెరుగుతున్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అధికారులు ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తూ ప్రజలకు సమాచారం అందించాలని అధికారులను ఆదేశించారు. ప్రమాదకర ప్రాంతాల్లో అనవసరంగా సంచరించరాదని మంత్రి కోరారు.
తర్వాత చుట్టుపక్కల కలెక్టర్ గారు చెప్పినట్టు మొత్తం చుట్టుపక్కలంతా వర్షాలు విపరీతంగా ఉన్నాయి. ఆ నీళ్ళన్నీ కుందు ద్వారానే పోవాలి. కుందు కేసీ కెనాల్, కేసీ కెనాల్ కుందు మనకు. కాబట్టి ఈ జీవనాధారం మనకు కుందు. కుందులో విపరీతంగా మళ్ళీ వర్షాలు వస్తూ ఉన్నాయి. మరి గతంలో కూడా ఎన్నోసార్లు చూసాం. కానీ ఈసారి 3 రోజుల్లో చాలా భయంకరమైన ఈరోజు తుఫాన్ రావడం జరిగింది. కాబట్టి దీనికోసం కలెక్టర్, ముఖ్యమంత్రి గారు ప్రజల గురించి ప్రత్యేకంగా మీరు శ్రద్ధ తీసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి జరిగింది. ఇందులో భాగ్యంగా అందరం కూడా నిన్న రాత్రి కూడా చూసాం. కలెక్టర్ గారు కానీ మేము కానీ అదేవిధంగా పోలీసులు కూడా రాత్రి పగలు ఉండడం జరిగింది. కాబట్టి ఒక గంట గంటన్నర పోతే మళ్ళీ ఈ నీళ్లు ఓవర్ఫ్లో అవుతాయి.
బ్రిడ్జి పైన ట్రాఫిక్ ఆపాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళకు ఉంది కాబట్టి దీన్ని సేఫ్ చేయాలి. అదేవిధంగా ఈ బ్రిడ్జి ఈ దృష్టిలో పెట్టుకొని 2017లో ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం శంకుస్థాపన చేశాం. పిల్లర్లు అయిపోయి ఒకటి రెండు స్లాబ్లు వేసాం. 5 ఏళ్ళు గడిచిన తర్వాత ఆ స్లాబ్లు వేస్తూ వేస్తూ దాన్ని వంటకారు టిక్కర్ చేశారు. మేము వేసిన ప్లాన్ వేరే, మళ్ళీ ఇంకో ప్లాన్ వేసి మన కాంట్రాక్టర్కు లబ్ధి పొందాలని చేశారు. ఏం చేశారు, జరిగిపోయింది. ఇప్పుడు దాన్ని కంప్లీట్ చేసిన బాధ్యత ఉంది. చాలాసార్లు చెప్పాం, కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. నేను మాట్లాడాను, ముఖ్యమంత్రి గారు మరొకసారి తెలియజేసి దీన్ని త్వరగతిగా కంప్లీట్ చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
జిల్లాలో తుఫాను పరిస్థితిపై జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ మొంథా తుఫాను ప్రభావంతో మంగళవారం సాయంత్రం నుండి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయన్నారు. జిల్లాలో సగటు వర్షపాతం 10 సెంటీమీటర్లు కాగా శ్రీశైలం మండలంలో 26 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందన్నారు. జిల్లాలో 10 సెంటీమీటర్లకు మించిన వర్షపాతం నమోదైన మండలాలు మొత్తం 10 ఉన్నాయన్నారు. ముఖ్యంగా నంద్యాల, ఆళ్లగడ్డ, ఆత్మకూరు నియోజకవర్గాలు ఈ భారీ వర్షాలకు ఎక్కువగా ప్రభావితమయ్యాయని కలెక్టర్ తెలిపారు.
టీమ్స్ సహకారంతో ఒక 6 ఏరియాస్ లో ఉండే పీపుల్ అందరినీ కూడా సేఫ్ ప్లేస్ కి తీసుకువెళ్తాము. వన్స్ కుందు రిసీడ్ అయిన తర్వాత అగైన్ వాళ్ళ ఇళ్లకు పంపించడం అనేది జరుగుతుంది. అండ్ మనకి 60,000 హెక్టార్స్ లో మనకి ఈ సంవత్సరం వరి పంట వేసాము. 65,000 హెక్టార్స్ లో మెయిజ్ వేసాము. మెయిజ్ 30% క్రాప్ హార్వెస్ట్ అయింది. రోడ్ల పైన, మార్కెట్ యార్డ్స్, డ్రైయింగ్ యార్డ్స్ పైన మెయిజ్ ఆరబెట్టారు. అది కొంత వర్షానికి తడిచింది. తర్వాత పంట పొలాల్లో కూడా నీళ్లున్నాయి. రైతులు ఎవ్వరూ కూడా ఎటువంటి ఆందోళన చెందొద్దు. ప్రభుత్వం అన్ని విధాలా కూడా ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలో అన్ని విధాలు కూడా ప్రభుత్వం నుంచి సపోర్ట్ వస్తుంది. అలాగే జిల్లా యంత్రాంగం కూడా ఎప్పుడూ కూడా రైతుకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటాం. Horticulture, agriculture, sericulture, animal husbandry teams field కు వచ్చినప్పుడు ఖచ్చితంగా రైతు సహకరిస్తే ఏ చిన్న నష్టం జరిగినా కూడా మేము నమోదు చేయడం అనేది జరుగుతుంది అని జిల్లా ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కంట్రోల్ రూమ్స్ అన్ని చోట్ల ఉన్నాయి. తహసీల్దార్స్, మున్సిపల్ కమిషనర్స్, ఎంపీడీఓస్, అలాగే RDOs, DLDOs, district officers, special officers అందరూ కూడా ఫీల్డ్ లో ఉన్నారు. మీకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళకి తెలియజేయండి.
వెలుగోడు రిజర్వాయర్ నుంచి దిగువకు సుమారు 10,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేయడం వల్ల కుందు నదిలో ప్రవాహం పెరిగిందన్నారు. అయితే ఈ నీటిని నియంత్రణలో ఉంచేందుకు తగిన చర్యలు తీసుకున్నట్లు కలెక్టర్ వివరించారు. నంద్యాల అర్బన్ ప్రాంతంలో మొత్తం 6 లోతట్టు ప్రాంతాలు ఉన్నాయని, వాటిలో సుమారు 1400 కుటుంబాలు నివసిస్తున్నాయని పేర్కొన్నారు. ఎవరి ఇళ్లలోకి నీరు చేరిందో వారిని సమీపంలోని పాఠశాలలు, కమ్యూనిటీ సెంటర్లు, పునరావాస కేంద్రాలకు తరలించి వారికి భోజనం, వసతి వంటి అవసరమైన సౌకర్యాలు కల్పించారు.
10 గంటల వరకు టైం చెప్పినారు. 10 గంటల నుంచి ఎక్కుతాయండి. నిదానంగా ఎక్కితే 10 గంటల నుంచి సుమారుగా ఎక్కుతాయి అంటున్నారు.
రెవెన్యూ, పోలీసు, మున్సిపల్, పంచాయతీరాజ్, వ్యవసాయ, ఉద్యానవన శాఖల అధికారుల సహకారంతో ఎక్కడైనా అత్యవసర పరిస్థితి ఎదురైతే వెంటనే స్పందించేలా ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి నివారణ చర్యలు చేపట్టారు. అలాగే పంట నష్టం మరియు ఇతర నష్టాల అంచనా వేయడం జరుగుతుందని, గురువారం సాయంత్రం నాటికి పంట పొలాల్లోని నీరు తగ్గిన తర్వాత స్పష్టమైన వివరాలు లభించే అవకాశం ఉందన్నారు. రైతులు ఎవ్వరూ ఆందోళన చెందవద్దని సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి మొంథా తుఫాన్ కారణంగా ప్రతి జిల్లాలో పరిస్థితిని నిరంతరం సమీక్షిస్తున్నారని, స్థానిక మంత్రులు, ప్రజాప్రతినిధులు కూడా అవసరమైన సహాయ సహకారాలు అందిస్తున్నారని కలెక్టర్ తెలిపారు. జిల్లాలో ఎదురయ్యే ఏ సమస్యలనైనా ప్రభుత్వానికి వెంటనే నివేదించడం జరుగుతుందని, ముఖ్యంగా మొక్కజొన్న, వరి, మిరప, ఉల్లి, పూల వంటి పంటలు వేసిన రైతులకు ప్రభుత్వం నుండి తగిన సహాయం అందించబడుతుందని కలెక్టర్ చెప్పారు. జిల్లా వ్యాప్తంగా అధిక వర్షాల కారణంగా నల్లమల్ల ప్రాంతంలో కురిసిన వర్షాలు 21 వాగుల్లో ప్రవహించి కుందు నదిలో కలిశాయని తెలిపారు. దాంతో బండాత్మకూరు మండలం నారాయణపురం, ఆత్మకూరు మండలంలోని భవనాసి వాగు పొంగిందన్నారు. ఆత్మకూరు, బండాత్మకూరు మండలాలు, మహానంది మండలం నందిపల్లి, నంద్యాల అర్బన్ ప్రాంతాల్లో మొత్తం 6 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. వర్ష సూచన ప్రస్తుతం లేకపోవడంతో ఉప్పొంగిన వాగులు, రోడ్ల మీద ప్రవహిస్తున్న నీరు తగ్గే అవకాశం ఉందన్నారు. శ్రీశైలం, ఆత్మకూరు ప్రాంతాల్లో మాత్రమే వర్ష సూచన ఉందని, మిగతా ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. వాతావరణ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలోని అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలు, కళాశాలలకు ఈ నెల 31వ తేదీ వరకు సెలవులు ప్రకటించినట్లు కలెక్టర్ తెలిపారు. Nandyal market yard chairman Guntupalli Haribabu, Nandyal RDO Vishwanath, ఇతర అధికారులు వారి వెంట పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.